నమస్తే, welcome to A D N news. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో రామాపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇవ్వడానికి దశల వారీగా రెండు వందల యాభై రూపాయలు చొప్పున ప్రభుత్వం పూర్తి అయ్యే వరకు పెంచింది. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మంచాన పడ్డ ఆరోగ్యరీత్యా సభ్యులకి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక భారతదేశంలో ఎక్కడ ఇవ్వనటువంటి పథకాలు ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్నామని తెలిపారు. అలాగే తల్లిదండ్రులు వేరై అనాథ బిడ్డలని దరిచేర్చుకొని ఆ బిడ్డల బాధ్యత తీసుకొచ్చారు. వారికి విద్య, ఉద్యోగం కల్పించే వరకు వారి బాధ్యత నాదే అని తెలిపారు. వారి కోసం నాలుగు లక్షల రూపాయలు ఫిక్స్డ్ చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో గంగాధర నెల్లూరు M L A doctor Thomas, collector Sumit Kumar, Gurajala Jaganmohan M L A, ఇక పూతలపట్టు ఎమ్మెల్యే, జనసేన మరియు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంకొకసారి ఒక్కలే పెట్టినాం, ఒక్కలే పెట్టినాము.
అదే మరి శ్రీరామ్ రంగరాజపురం లక్ష్మణ్ జై సారీ జయశంకర్ నాయుడు బి పద్నాలుగు పాయింట్ రెండు percent six point two five rating. ఇంకా పాత ఉన్న పోరాడుతున్నాడు, గట్టిగా పోరాడుతున్నాడు. That's good.